ఈరోజు మన కిచెన్లో పప్పు చేగోడీల రెసిపీ అండి. tea time snacksలో బాగా ఉపయోగపడుతుంది. మంచి క్రంచీగా వచ్చినాయి, ఒకసారి చూడండి. కొలతలతో చూపిస్తాను. మూడు కప్పులు నీళ్లు తీసుకున్నాను. మూడు కప్పులు నీళ్ళకి మూడు కప్పులు పిండి, రెండు కప్పులు బియ్యం పిండి, ఒక కప్పు మైదా పిండి. పిండి కలపడానికి మందపాటి గిన్నె పెట్టుకుని అందులో మూడు కప్పులు నీళ్లు పోసుకోవాలి. అందులో ఉప్పు, పసుపు, కారం సరిపడినంత మీ టేస్ట్కి తగినంత వేసుకొని బాగా మరగనివ్వాలి. అందులో కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్తో పాటు నేను ఇక్కడ నెయ్యి కూడా వేసాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఫుడ్ కలర్ వాడతారు చాలామంది, నాకు ఇష్టం లేక పసుపు వేసాను. నీళ్లు మరుగుతున్నప్పుడు గరిటతో తిప్పుతూ పిండి వేయాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుతూ ఉండాలి. పిండి అంతా దగ్గరకు వచ్చే వరకు కలపాలి. ఇక్కడ చెక్క గరిటె వాడితే మంచిది, ఎందుకంటే వేడి మన చేతికి తగలకుండా ఉంటుంది. చెక్క గరిటె యూజ్ చేయండి వీలైతే. బాగా దగ్గరకు వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని ఇక చూపిస్తున్న విధంగా బాగా కలపండి. ఇలా కలుపుతూ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్కి టెన్ మినిట్స్కి మనం వేసే పిండిని బట్టి ఇదిగో చూపిస్తున్న విధంగా దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా దగ్గరకు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. సిమ్లో ఉన్న స్టవ్ ఆఫ్ చేసి దాని మీద మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేయండి. చేత్తో పట్టుకోగలిగే వేడిలో ఉన్నప్పుడు పిండిని తీసుకొని బాగా కలపాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చూడండి, బాగా కలపాలి. ఎంత బాగా కలిపితే బాగా అంత బాగా వస్తాయండి. చూస్తున్నారు కదా ఎలా కలుపుతున్నానో. నేనైతే నిలబడి కలపలేక కూర్చొని కలుపుతున్నానండి దగ్గర పెట్టుకొని. నా ఛానల్లో ఎక్కువ ట్రెడిషనల్ వంటలే ఉంటాయి ఫ్రెండ్స్. నచ్చితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మనం ఎంత బాగా కలిపితే అంత సాఫ్ట్గా అవుతుందండి పిండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలిపాను. ఇంట్లో చేసిన చేకోడీలే కనుక వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. మనం చక్కగా టీ టైంలో కానీ ఎవరైనా వచ్చినప్పుడు పెట్టడానికి కానీ చక్కగా ఉంటాయండి, మంచి కమ్మగా ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ విధంగా కలుపుకొని చిన్న ఉండను తీసుకొని ఇలా నేను చూపించిన విధంగా దాన్ని రోల్ చేయాలి. శనగపప్పు ముందే నానబెట్టుకున్నాను. నానిన శనగపప్పుని ఒక క్లాత్ మీద వేసి తడి మొత్తం ఆరిపోయేలా పెట్టుకొని ఇదిగో ఇక్కడ ఇలా జల్లాలండి. జల్లి దాని మీద ఇలాగా రోల్ చేసుకుంటూ దానికి అద్దుకోవాలి. అద్దుకొని ఇలా రౌండ్గా చేతితో నొక్కితే చెగోడి తయారైపోతుంది. ఇలా చేసుకోవడం చాలా ఈజీ అండి. ప్రాసెస్ ఇక్కడ వరకు చాలా ఈజీగా ఉంటుంది, కానీ వేయించే దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం నడుము లాగేస్తుంది. లో ఫ్లేమ్లో వేగితేనే చాలా బాగుంటాయి, క్రంచీగా వస్తాయి. కాబట్టి స్టవ్ కింద పెట్టేసుకొని కూర్చొని స్లోగా చేసుకుంటే చాలా బాగా వస్తాయి. లో ఫ్లేమ్లో వేపామంటే ఏ స్వీట్ షాపు కూడా పనిచేయదండి మనం చేసిన వాటికి, అంత టేస్టీగా వస్తాయి. కష్టమైనా అలా వేపడానికే ట్రై చేయండి. మా చిన్నప్పటి రోజుల్లో అయితే అమ్మమ్మలు నానమ్మలు చేసి తీసుకొచ్చేవారండి ఇలాంటివి. ఇప్పటి రోజుల్లో అలాంటి పరిస్థితులు లేవు కనుక మన పిల్లలకి మనమే చేసుకోవాలి కష్టమైనా. నేను చేసిన ఈ చెగోడీలు మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నాను.